మేమండి బోయినపల్లి పిల్లలని 500 మార్కులు తెచ్చుకున్నాం. 500 తెచ్చుకున్నాడు కిషోర్ బాబు.
స్టార్ట్ చేయి.
శ్రీ జానపాటి సుబ్బరాయుడు మెమోరియల్ జిల్లా పరిషత్ మండలం ప్రభుత్వ హై స్కూల్లో నూతన ప్రవేశాల కోసం ఆహ్వానిస్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు మన ప్రభుత్వ హై స్కూల్తోనే ప్రారంభించాం. మా పాఠశాలలో కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు తెలుగులోను మరియు ఆంగ్లంలోను నాణ్యమైన బోధన మరియు విద్యార్థులకు సులభమైన అర్థానికి తల్లి భాషలో మరియు ఆంగ్ల భాషలో బోధన గావించబడును. అర్హత కలిగిన అనుభవజ్ఞులైన టీచర్లచే, ప్రత్యేక శిక్షణ పొందిన అధ్యాపకులచే విద్యాబోధన గావించబడును. ఉచితంగా పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయబడును మరియు విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్లు అందజేయబడును. అంతేకాకుండా ఉచిత మధ్యాహ్న భోజన పథకం కూడా అమలు చేయుచున్నాం. డిజిటల్ తరగతులు మరియు స్మార్ట్ తరగతి గదులతో, అత్యాధునిక సదుపాయాలతో, ఉత్తమమైన ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. అంతేకాకుండా ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా సరిపడినటువంటి లైబ్రరీ మరియు ల్యాబ్ సదుపాయాలు కూడా కలవు. క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల ప్రోత్సాహం కూడా కలదు. నేటి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో కూడా మన విద్యార్థులు తమ ప్రతిభను చాటారని ఇది ఇందు మూలంగా తెలియజేయడమైనది. అంతేకాదు, ఇప్పుడు ప్రవేశాలు తెరచబడినవి. మా పాఠశాల నందు 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రవేశాలు తీసుకుంటున్నాం. ప్రత్యేక ఆహ్వానం. మీ పిల్లలకు నాణ్యమైన విద్యని అందించాలనుకుంటున్నారా? మీ పిల్లలకు ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచితంగా యూనిఫామ్లు, ఉచిత మధ్యాహ్న భోజన పథకం మరియు డిజిటల్ తరగతులు మరియు స్మార్ట్ తరగతి గదులు.